Saint Ann's church ముందు కొత్త స్ట్రీట్ లైట్లు చూడండి, కొత్త స్ట్రీట్ లైట్లు ఫిట్లు అవుతున్నాయి ఇక్కడ. సెంట్ ఆన్స్ రోడ్లో. ప్రస్తుతానికైతే ఈ యొక్క పాత స్తంభాలది ఏమో లైట్లు తీసి ఈ యొక్క సిమెంట్ యొక్క ఆ సిమెంట్ స్తంభానికి ఏమో ఈ ఈ లైట్లు పెడుతున్నారు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయినా యాంగిల్ ఫిట్ చేస్తున్నాడు. సిమెంట్ స్తంభానికి పాతయి తీసి లైట్లు పెడుతున్నారు, చూస్తున్నారు కదా. చూడండి ఈయన నించునే విధానం చూడండి ఏ విధంగా యాంగిల్ ఉన్నదో నించున్నది చూడండి. యాంగిల్ టైప్ అని ఇది పుషింగ్ టైప్, ఈ విధంగా ఈయన ఎక్కుతాడు. పుషింగ్ టైప్ ఇది అంటే చేతులతో ఎక్కడ అది పెట్టి దాంట్లో ఇది స్టాండ్ అన్నట్టు, బ్రేక్ అది అంటే ఆగడానికి. చూడండి ఈయన లేపే విధానం చూడండి ఏ విధంగా ఉందో. సిమెంట్ పైప్కి పాతయి ఉన్న ఐరన్ పైప్ ఈ సిమెంట్ పైప్కి ఫిట్ చేస్తున్నారు చూడండి. సెయింట్ కాలేజ్ రోడ్లో పదహారు లైట్లు చూడండి, ఇక్కడ కూడా ఫిట్ చేస్తున్నాడు ఈయన. ప్రస్తుతానికైతే ఎనిమిది స్తంభాలు చూడండి ఏ విధంగా ఫిట్ చేస్తున్నాడు ఈయన. చూడండి చూడండి ఈయన దిగే విధానం చూడండి ఎట్లా ఉన్నదో, అంటే క్లాంప్ సిస్టమ్ ఉన్నది ఇది చూడండి. ఎక్కడానికి కూడా ఈజీ, దిగడానికి కూడా ఈజీ, క్లాంప్ సిస్టమ్ ఇది.
चल भाई बता तेरे कैसे है क्या नहीं बताओ, वो क्या है वो निकाल। ये क्लैंप सिस्टम है, ये ఈజీ है चढ़ने। చూడండి, ఇది స్తంభం మీద ఎక్కే క్లాంప్ ఇది. ప్రస్తుతానికైతే లైట్లు బిగిస్తున్నారు ఇక్కడ, చూస్తున్నారు కదా. కొన్ని పాతయి కొన్ని కొత్తవి. అంటే ఇది కొత్తది అనుకుంటా, ఇది ఇది కొత్తది ఉన్నది, ఇది పాతది. పాత దాని మీద ఆ కబూతర్ యొక్క ఆ పౌరాల యొక్క కూకునే అనుకూలాలు కనబడతాయి పాత దాని మీద. అంటే పౌరాలు కూకుంటాయి కదా, అది పాతయి అన్నట్టు, ఇవి కొత్తది. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ రోజు కూడా వచ్చింది ఇక్కడ టెక్నీషియన్స్ చూడండి. అంటే సార్ ఇవి కొత్తయా పాతయా? దేనికంటే పాతయి ఉన్న దానికి పౌరాల యొక్క అనుగుణాలు ఉంటాయి. పౌరాలు కూకునేదేమో అవి తెలుసు కదా, పౌరాలు కూకున్నాయి అవి పాతయి అన్నట్టు. కొత్త దాని మీద పౌరాలేమో దాని లోగో ఉండదు. చూడండి ఫిట్ చేస్తున్నాడు ఈయన. చూడండి ఈయన ఎక్కే విధానం చాలా ఆశ్చర్యంగా ఉన్నాడు. చూడండి ఈజీగా ఎక్కుతున్నాడు ఈయన ఈ క్లాంప్ని. చూడండి క్లాంప్ గ్రిప్ చూడండి, ఎక్కే విధానం చాలా ఈజీగా ఉంది. పైన ఎక్కి పని చేస్తాడు ఈయన. చూడండి ఈజీ ఈజీగా ఎక్కుతున్నాడు, చాలా తేలికగా. ఈ గతంలో చేతులు పట్టుకొని ఎక్కేవాళ్ళు ఇప్పుడు ఈజీగా ఎక్కుతున్నాడు.